హాయ్, ఈరోజు మనం గొరసలు, ఇవి గొరసలు అంటారు, నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఈ గొరసలు ఇగురు ఎలా ఉందో చూద్దాం. నేను ముందుగా గొరసలను శుభ్రం చేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, కొంచెం నూనె వేసి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. అప్పుడు వీటిలోకి ఏంటంటే బాగా ఉప్పు అది కూడా పట్టి రుచిగా ఉంటుంది. దీనికోసం మళ్ళీ మనకు కావాల్సింది ఏంటంటే పచ్చిమిరకాయలు, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, ఏమో ఉల్లిపాయలు, టమాటా, వెల్లుల్లి, జీలకర్ర వేసి ఇలా పేస్ట్ లాగా ఆడి పెట్టుకున్నాను. ఈరోజు మనం మట్టి దాకలో వండుదాం. దీనికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె పోసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని నూనె వేడెక్కాక పచ్చిమిరకాయలు పొడవుగా చీలికల్లా చేసుకున్నాను. పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి వేపుకుందాం. ఇలా వేగుతున్న దాంట్లో మనం ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి, జీలకర్ర వేసి పెట్టుకున్నాం కదా ముద్ద నూరుకొని, అది వేసుకొని బాగా వేపుకోవాలి. నూనె పైకి తేలే వరకు వేపుకోవాలి. మనం ఇందాక చేపలు మ్యాగ్నేట్ చేసుకున్నట్టు కొద్దిగా ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఇందులో కూడా కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోవాలి. మన రుచికి ఎంత తగిలితే అంత, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుంటే, అంటే అందరూ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఈ మసాలాను బాగా వేగుతుంది, బాగా ఎర్రగా ఆయిల్ పైకి తేలే వరకు వేపుకోవాలి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి మసాలా ఏదైతే ఉందో అది ఇలా వేగాలి బాగా. ఆయిల్ పైకి తేలుతుంది చూసారా, ఇలా తేలాలి. తేలిన తర్వాత మనం ఇందులో అల్లం వాడలేదు, వెల్లుల్లిపాయ జీలకర్ర మాత్రమే వేసాను నేను. ఇగురు కారం ఒక చెంచా వేసుకుంటున్నాను, అంటే స్పూన్ స్పూన్నర దాకా పడుతుంది. ఎందుకంటే చేపల కూర కదా, కారం బాగుంటేనే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కారం అంతా వేసి కొద్దిగా వేగాక అప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలను వేసుకుందాం.
ఇది గొరసలు ఇగురు. ఇంకో గొరసలు ఇలా ఉంటాయి. ఈ విధంగా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఓ 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ అయింది. ఇంకో చూద్దాం. ఇంకో చూసారా, ఇలా మగ్గుతున్నప్పుడు మనం దాంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. మనం వండే దిగురు కదా. మొన్న నెత్తలు ఇగురు వండినప్పుడు చెప్పాను నేను మీకు, ఎప్పుడూ కూడా చేపలు వేసేసిన తర్వాత మనం గరిటె పెట్టి కలపకూడదు. గుడ్డ పట్టుకొని ఈ కుండని ఇలా ఇలా తిప్పితే ముక్క విడిపోకుండా అందంగా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మన చేపల ఇగురు. కుండలో పెట్టుకున్నాం కదా, నేను దీని మీద కొత్తిమీర వేసుకున్నాను. కుండలో పెట్టుకోవడం వల్ల మనకు చాలాసేపు ఇది ఇలా కొత్త కొత్త ఉడుకుతూనే ఉంటుంది. నేను ఇది డిష్లో తీసుకున్నాక మీకు చూపిస్తాను. గొరసల ఇగురు రెడీ.